Hi friends, Geetha Karanam YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం మానవుల గురించి, అంటే మనమే కదా, సో మన గురించి మనం కాస్త తెలుసుకుందాం. మానవుడు వింత జీవి అని అంటూ ఉంటారు కదా, ఎందుకు మానవులంతా వింత జీవులు అయ్యారో ఇప్పుడు మనం తెలుసుకుందామా? ఈ భూమి మీద జంతువులన్నీ ప్రకృతితో సహజీవనం చేస్తున్నాయి కానీ కానీ మనిషి మాత్రము ప్రకృతికి వ్యతిరేకంగా పోతూ తానొక వింత జీవి అయిపోయాడు ఫ్రెండ్స్. మనిషి తన తోటి జంతువుల్లాగా ఆనందంగా ఉండలేకపోతున్నాడు. మిగతా జంతువులు చక్కగా టెలిపతిలో తమ భావాలను వ్యక్తపరుచుకుంటుండగా మనిషి మాత్రము భాష నేర్చానంటూ భావాలకు భాషమియ్యలేక, బుద్ధిని నాలుకను అనుసంధానం చేయలేక ఒక్క ముక్కలో చెప్పాల్సిన దాన్ని చేయంతాడంత చేసి చెప్పి శక్తిని వృధా చేసుకుంటున్నాడు ఈ వింత మనిషి. మిగతా జంతువులాగా కాక తన శరీరం గురించి ఏమాత్రం జ్ఞానం లేక ఏదంటే అది, ఎంతంటే అంత, ఎప్పుడు పడితే అప్పుడు తింటూ శరీరాన్ని అనారోగ్య పాలు చేసుకుంటున్నాడు ఈ వింత మనిషి. కానీ మిగతా జీవులు మాత్రం తమకు ఏది కావాలో అదే, ఎప్పుడు కావాలో అప్పుడే, ఎంత కావాలో అంతే, ఆకలి తీరే వరకే తింటూ ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తున్నాయి కదా ఫ్రెండ్స్. చూస్తున్నాం కదా మనం కూడా. జింక మాంసం తినదు, సింహం గడ్డి తినదు. వాటి శరీరాల గురించి, వాటి జీర్ణ వ్యవస్థల గురించి వాటికి పూర్ణ జ్ఞానం ఉంది. కానీ తన జీర్ణ వ్యవస్థ శాకాహారానికే తప్ప మాంసాహారానికి ఏం మాత్రం పనికిరాదన్న విషయం తెలిసి కూడా మానవుడు మాంసాహారం తింటూ అన్ని రకాల బాధలకు గురి అవుతున్నాడు. అందుకే మనిషిని వింత జంతువు అంటున్నాము. గణిత శాస్త్రాన్ని, వ్యాకరణ శాస్త్రాన్ని, ఇలా ఎన్నో శాస్త్రాలు నేర్చిన మానవుడు అసలైన ఆనంద శాస్త్రాన్ని నేర్చలేక దుఃఖంలో మునిగిపోతున్నాడు. కానీ మిగతా జంతువులు మాత్రం నిన్నటి గురించి బాధపడక, రేపటి గురించి చింతించక ప్రస్తుతంలో గెంతుతూ తుళ్ళుతూ క్షణక్షణం ఆనందంతో తుళ్ళుతున్నాయి ఫ్రెండ్స్. మిగతా జంతువులన్నీ అన్ని ఋతువులను ఆనందంగా స్వీకరిస్తూ అన్ని ఋతువులలో గొప్పతనాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాయి. కానీ మనిషి మాత్రం అయ్యో వర్షం, అమ్మో ఎండ, అమ్మో చలి అంటూ అసలు తాను ఈ భూలో భూలోకంలోకి వచ్చిందే ప్రకృతితో ఆనందంగా గడపటానికి అన్న విషయం మరచి తన్ను తాను రక్షించుకుంటున్నాడన్న భ్రమతో ఆనందానికి దూరం అవుతున్నాడు.
తన అసంబద్ధపు ఆహారపు అలవాట్ల వల్ల, అనవసరమైన వాగుడు వల్ల, అనవసరమైన ఆలోచనల వల్ల అనారోగ్యాలను తెచ్చుకుంటున్నాడు. తన శరీర సహజ స్థితి శక్తిని మరచి అజ్ఞానై మందులను వాడుతూ పెనం మీద నుంచి పొయ్యిలోకి పడుతున్నాడు ఈ వింత జీవి. ఏ జంతువు కూడా మానవుడిలా శాస్త్రం తెలియని దానిలా, తెలివి తక్కువ దానిలా ప్రవర్తిస్తూ తన అద్భుతమైన శరీరాన్ని పాడు చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. ప్రకృతి అద్దం లాంటిది. జీవులు ఎలా జీవిస్తాయో తాను కూడా అలాంటి పరిస్థితులనే జీవులకు కల్పిస్తుంది ఈ ప్రకృతి. మిగతా జంతువులన్నీ ప్రకృతికి అనుగుణంగా నడుచుకుంటున్నాయి. కానీ మానవుడు అన్న ఈ వింత జంతువు మాత్రం ప్రకృతితో సహజీవనం చేయక, ప్రకృతిని అర్థం చేసుకోలేక, ప్రకృతిని నాశనం చేస్తూ ఎన్నో ప్రకృతి వైపరీత్యాలకు కారణమవుతున్నాడు. వీటన్నిటికీ కారణం ఏంటో తెలుసా? మానవునిలో ఆధ్యాత్మిక లోపించడమే. ఈ ఆధ్యాత్మిక విద్య లేకపోవడం వల్లే మనిషి ఇలా జీవిస్తున్నాడు. ఈ విద్య లోపించిన మానవుడు జీవులలో ఒక వింత జీవి అయిపోయాడు. సో ఒక వింత జంతువు అయిపోయాడు. సో ఈ ధ్యా ఈ ఆధ్యాత్మిక శాస్త్రాన్ని తెలుసుకోవాలి అంటే మనం చేయవలసింది ధ్యానము, శ్వాస మీద ధ్యాస, ఆలోచన రహిత స్థితియే ధ్యానము. అనవసరమైన ఆలోచనలు, వ్యర్థమైన ఆలోచనలు చేయకుండా జంతువుల్లాగా ప్రస్తుతంలో జీవిస్తూ హాయిగా ఆనందంగా ఉండడమే ఆధ్యాత్మిక విద్య. సో అలాంటి ఆధ్యాత్మిక విద్యను జంతువులకు ఉన్నాయి, కానీ మానవుడు అన్న ఈ జీవికి లేదు. కాబట్టి చక్కగా ధ్యానం చేద్దాం. ధ్యానం ద్వారా సాధన చేస్తూ మన జీవితాన్ని మనం ఆనందంగా జీవిస్తాం friends. Thank you so much.